రాబోయే 22 సెప్టెంబర్ 2025 సోమవారము నుండి శరన్నవరాత్రులు ప్రారంభమవబోతున్నాయి. మనము ఎటువంటి నియమాలు పాటించాలి, అదే విధంగా మొదటి రోజు పూజ టైమింగ్స్ ఏంటి అని చెప్పేసి చాలా మంది కూడా అడగడం జరుగుతుంది. ముందుగా మనము పాటించవలసిన నియమాలు ఏంటి అని అంటే, 9 రోజులు కూడా నాన్ వెజ్ తినకూడదు. అదే విధంగా 9 రోజులు చెప్పులు వేసుకోకండి. 9 రోజులు కూడా ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఏంటి అని అంటే అమ్మవారి యొక్క ఆశీర్వాదం మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఉండేటటువంటి కోరిక నెరవేరుతుంది. అదే విధంగా పూజా టైమింగ్స్ ఏంటి అని అంటే, 22 సెప్టెంబర్ నాడు ఉదయం 6 గంటల 18 నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది. పొద్దున అంటే అంత ప్రొద్దున వీలు కాదు అనేటటువంటి వాళ్ళకి 10 గంటల 20 నిమిషాలకు అంటే ఉదయం పూట అప్పుడు కూడా ముహూర్తం ఉంది. ఈ రెండు ముహూర్తాలు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు అమ్మవారిని పూజించడానికి. అదే విధంగా కొంతమందికి పూజారులు దొరకకపోతే మాత్రమే గజానంద స్వామి ఆస్ట్రాలజర్ అనేటటువంటి యూట్యూబ్ ఛానల్లో మీకు పూజా విధానం అంతా కూడా శాస్త్రబద్ధంగా తెలియచేయడం జరిగింది. నా స్టోరీలో, నా బయోలో లింక్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు పూజా విధానం వీడియో చూసుకుంటూ పూజ చేసుకోవచ్చు అనేటటువంటిది ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. స్వస్తి.